ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త Airtel, jio, BSNL,vi వాడేవారందరికీ ఏడాదికి ఒకేసారి రీఛార్జ్ ప్లాన్స్ అంటూ లేటెస్ట్ అప్డేట్స్ అయితే వచ్చాయండి. మనకు నోటిఫికేషన్ చూసి క్లియర్గా తెలుసుకుందాం. చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ కంపెనీ మొబైల్ అనగా మనకు Airtel, BSNL ఎలాంటివి ప్లాన్స్ అనేవి తక్కువ ధరకు బెటర్గా మనకు ఆప్షన్ అందిస్తున్నాయి, వాటి ప్రయోజనాలు వివరాలన్నీ వీళ్ళ తెలుసుకుందామండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొబైల్ నెట్వర్క్ రెండు రకాలు ఉంటుంది. ఒకటి prepaid, post paid. Post paid plan అయితే రీఛార్జ్ చేయాల్సిన గోల ఉండదు, నెల నెల బిల్ చెల్లిస్తే సరిపోతుంది అనమాట. అయితే ప్రీపెయిడ్ సిమ్ కార్డ్ అయితే ముందుగానే నిర్దేశించిన ప్లాన్తో రీఛార్జ్ చేసుకోవాలన్నమాట. ఇలా నెల, 3 నెలలు, 6 నెలలు వ్యాలిడిటీ ఎక్కువ రీఛార్జ్ చేస్తుంటారు. అయితే నెల నెల రీఛార్జ్ చేయడం అయితే చికాకుగా అనిపిస్తుంది కాబట్టి అలా భావించే వారందరికీ కూడా ఏడాదికి ప్లాన్స్ బెటర్గా అని చెప్పవచ్చు అనమాట. ఒకసారి కనుక రీఛార్జ్ చేస్తే చాలు, ఆ ఏడాది వరకు ఎలాంటి భయం ఉండదన్నమాట. ఈ క్రమంలో ప్రముఖ టెలికాం కంపెనీలు అందిస్తున్న ఏడాది ప్లాన్స్ 300 రోజులకు పైబడి వ్యాలిడిటీ కలిగిన రీఛార్జ్ ప్లాన్ల గురించి మరొకసారి చూసేద్దాం. jioకు సంబంధించి చాలామంది వాడుతుంటాం కాబట్టి ప్యాక్ ఎలా ఉంది. ఇందులో వచ్చేసి 365 రోజులకు కానీ వ్యాలిడిటీ అందిస్తుంది. ఇందులో ప్లాన్ ధర వచ్చేసి 3,999, అంటే ఒక రూపాయి తక్కువ 4,000 రూపాయలు ఉందన్నమాట. ఇందులో వచ్చేసి ఏడాది పాటు అన్లిమిటెడ్ కాల్స్ వస్తాయి, రోజుకు 2.0 GB data, 90 రోజుల పాటు Jio Hotstar subscription, 5 GB Jio AI cloud storage, Jio TV 1 TB benefits కూడా కల్పిస్తుంది అనమాట. ఇక jio నుంచి మరొక సైతం అందిస్తుంది. 3,599 ప్లాన్ సైతం రీఛార్జ్ చేసుకుంటే ఇందులో వచ్చేసి 365 రోజుల వరకు వ్యాలిడిటీ ఉంటుంది. రోజుకు 2.5 GB ఉంటుంది, అన్లిమిటెడ్ కాల్స్, 90 రోజుల jio ఇక మిగతా వారి అందిస్తుంది అనమాట. jio 1,749 ప్యాక్ ఉందన్నమాట. ఇందులో వచ్చేసి డేస్ తక్కువ ఉంది, 336 రోజులు వ్యాలిడిటీ అందిస్తుంది అనమాట. అన్లిమిటెడ్ కాల్స్, వాయిస్, అదేవిధంగా jio క్లౌడ్స్ అన్నీ కూడా ఉంటాయి. మరొకటి 1,234 ఒక రీఛార్జ్ ప్లాన్ వచ్చిందనమాట. ఇందులో వచ్చేసి 336 రూపాయలు వ్యాలిడిటీ. ఇందులో వచ్చేసి రోజుకు 0.5 GB, అంటే డేటా తక్కువ ఉండడంతో ఇక్కడ మనకు ప్లాన్ ధర తగ్గిందనమాట. Unlimited calls, Jio 7, Jio TV ఉంటుంది. ఇక Airtel విషయానికి వచ్చినట్లయితే మొత్తం అంటే 3,599, అంటే ఇప్పుడు 365 రోజులు వ్యాలిడిటీ, డేస్ అయితే ఎక్కువ ఉంది. ఇందులో రోజుకు 2 GB data వస్తుంది. ఇక అన్లిమిటెడ్ వాయిస్ కాల్స్, అదేవిధంగా spam fighting network, extreme play ఉచిత కంటెంట్ ఉంటుందన్నమాట. ఇక ఒక రూపాయి తక్కువ 4,000 రూపాయల ప్లాన్ రీఛార్జ్ చేసుకుంటే 365, అదేవిధంగా 2.5 GB data వస్తుంది. అదేవిధంగా unlimited calls, Jio Hotstar, spam calls ఇవన్నీ కూడా ఎక్స్ట్రాగా బెనిఫిట్స్ అయితే అంటారు. అదేవిధంగా 2,249 రూపాయలు రీఛార్జ్ చేసుకుంటే 365 రూపాయలు వ్యాలిడిటీ, 30 GB data లభిస్తుంది. ఇక మరొక రకమైన ఏదైతే రీఛార్జ్ చేసుకుంటే 1,849 కనుక మనం రీఛార్జ్ చేసుకుంటే 365 రోజులు వ్యాలిడిటీ ఉంటుంది. అయితే అందులో డేటా అయితే ఉండదన్నమాట. నార్మల్గా డేటా అయితే ఉండకుండా ఎవరైతే వాడుకోవాలనుకున్నా వారికి ఇది చాలా బెనిఫిట్స్ అయితే ఉంటుంది. అన్లిమిటెడ్ వాయిస్ కాల్స్ అయితే ఉంటుంది. ఇక వోడాఫోన్ ఐడియా రెండు కలిపి ఉన్నాయి కాబట్టి ఇందులో వచ్చేసి 3,699 ప్లాన్, 365 రోజులు వ్యాలిడిటీ, డైలీ 2 GB వస్తుంది, అన్లిమిటెడ్ కాల్స్, వాయిస్ కాల్స్. అర్ధరాత్రి 12 నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు ఉచిత డేటా సౌకర్యం ఉంటుందన్నమాట. సోమవారం నుంచి శుక్రవారం వరకు మిగిలిపోయిన డేటాను శనివారం, ఆదివారం వాడుకోవచ్చు అనమాట. jio హాట్స్టార్ సబ్స్క్రిప్షన్ ప్రతి నెల 2 GB వరకు బ్యాకప్ డేటా వస్తుంది. అదేవిధంగా 3,599 రూపాయల ప్యాక్ కనుక రీఛార్జ్ చేసుకుంటే 365 రోజుల పాటు వ్యాలిడిటీ, రోజుకు 2 GB data unlimited ఉంటుందన్నమాట. ఇక ఈ రకంగా అయితే ఉందన్నమాట. మొత్తానికి BSNL సంబంధించి చూసుకున్నట్లయితే 395 రోజులు, ఎక్కువ డేస్ ఇచ్చారు, తక్కువ అమౌంట్ 2,399. ఇందులో రోజుకు 2 GB వస్తుంది, అన్లిమిటెడ్ డేటా కాల్స్. ఇంకా మరొకటి రూపాయలు ఎక్కువ 2,000 రూపాయల ప్యాక్ మనం రీఛార్జ్ చేసుకుంటే 365 రోజులు వ్యాలిడిటీ ఉంటుందన్నమాట. 600 GB data వస్తుంది, అపరిమిత వాయిస్ కాల్స్. సో ఇందులో మనం ప్లాన్ అయితే ఎంపిక చేసుకోవచ్చు అనమాట. ఏడాదికి రీఛార్జ్ చేసుకునే వాళ్ళందరికీ కూడా. దీనివల్ల ప్రతి నెల రీఛార్జ్ చేసుకుంటూ 2 నెలలు 3 నెలలు ఇలా చూసుకున్నా కూడా వాటికి అనేది రేట్ అనేది పెరుగుతుంది కాబట్టి ఒకసారి అమౌంట్ ఉంటే ఇలా చేసుకోవడం బెటరు. సో ఇక మొత్తానికైతే ఏడాది వరకు రీఛార్జ్ ప్లాన్లు వివిధ రకాల కంపెనీలకు సంబంధించి మనకి ఇక్కడ లేటెస్ట్ అప్డేట్స్ అయితే అందించడం జరిగింది.